యేసయ్య ఘననామంలో ఈ ఉదయకాలం నిజమైన శిష్యులు వారు సత్యమును గ్రహించిన వారు. ప్రభువైన యేసయ్య చెప్పారు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అయి ఉన్నాను. ఈ యొక్క యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ముప్పై ఒకటి నుంచి మనం గమనిస్తే, కాబట్టి యేసు తన్ను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యం మిమ్మలను స్వతంత్రులనుగా చేయునని చెప్పగా. నిజమైన శిష్యుడు వాక్యమందు నిలుచువాడు. వాక్యమందు నిలుచువాడు లోక సంబంధమైన ప్రేరేపణలకు శోధించబడడు అని. నిజమైన శిష్యుడు పాపమును గెలిచినవాడు అని. నిజమైన శిష్యుడుగా ఉండువాడు పాప శోధనలకు దొరకుడు అని. అనగా అతను వాక్యమందు నిలిచినవాడు. నిజమైన శిష్యునకు వాక్యమే ఒక ఆ యొక్క డాలు వలె అతను సంరక్షించున్నది అని. వాక్యమును చదువువాడు, వాక్యమును గ్రోలువాడు, వాక్యమును ఆస్వాదించువాడు. దేవుని యొక్క వాక్యములో చెప్పబడినట్లుగా దేవుని యొక్క ధర్మశాస్త్రమును దివారాత్రమును ధ్యానించువాడు అని. దేవుని యొక్క ఆ యొక్క కీర్తనలో చెప్పబడినట్లుగా నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధలో అదే నాకు నెమ్మది కలుగ చేయుచు ఉన్నది, నేను పాపములో పడుకుండునట్లుగా నీ వాక్యమును నా హృదయములో ఉంచుకొందును అని. కాబట్టి నిజమైన శిష్యుడు, నిజమైన విశ్వాసి వాక్య పరాయణే కాదు, వాక్య అభిలాషే కాదు, వాక్యమును హృదయములో ఉంచుకొనువాడు, వాక్యమును మనసులో ఉంచుకొనువాడు. ఆ వాక్యమే అతనిని పాపము నుండి పరిరక్షించేది దేవుని వాక్యమే. ఆ యొక్క నిజమైన శిష్యుడు పాపం మీద విజయమును సంపాదించిన వాడు. ఇంకొక మాట, నిజమైన శిష్యుడు దేవుని వాక్యమును ఆశించువాడు. పంతొమ్మిదవ కీర్తన పదవచనములో, అవి బంగారు కంటెను విస్తారమైన మేలిమి బంగారు కంటెను కోరదగినవి, తేనె కంటెను జుంటి తేనె దారల కంటెను మధురమైనవి.
నిజమైన శిష్యుడు దేవుని వాక్యమును గ్రోలువాడు, దేవుని వాక్యమును ఆస్వాదించువాడు, దేవుని వాక్యమును రుచించువాడు. ఆ మాటలు దేవుని వాక్యంలో మనం గమనించాం. చివరిగా ఇంకొక మాట, నిజమైన శిష్యుడు ప్రభుతో సమయమును గడుపువాడు అని. ఒక శిష్యుడిగా ఉండాలి అంటే ప్రభుతో సమయమును గడుపువాడు. ప్రభు అయిన యేసయ్య అదే బోధను శిష్యులకు చెప్పిన మాట మార్కు సువార్తల మూడవ అధ్యాయము పదమూడవ వచనంలో, ఆయన కొండ ఎక్కి తనకిష్టమైన వారిని పిలువగా వారు ఆయన యొద్దకు వచ్చిరి. వారు తనతో కూడా ఉండినట్లును దయ్యములను వెళ్ళగొట్టు అధికారము కలవారై సువార్త ప్రకటించుటకును వారిని పంపవలనని ఆయన పన్నెండు మందిని నియమించెను. కనుక నిజమైన శిష్యులు తనతో ఉండువారుగా నీవు నేను ఈ ఉదయకాలం ఆయనకు శిష్యులుగా ఉండాలి, ఆయనకు ఇష్టలుగా ఉండాలి అని మనం ఆశపడితే ప్రాముఖ్యమైన విషయం ఆయనతో ఎవరైతే గడుపుతారో ఉదయకాలం కానీ, మధ్యాహ్నం కానీ, రాత్రులు కానీ ఆయనతో ఎవరైతే గడుపుతారో వారు ఆయనకు శిష్యులుగా ఉండదగిన వారు. ఆయనతో గడిపే సమయము ఎంతో శ్రేష్టమైన సమయం, శక్తినిచ్చే సమయం, పరలోక మర్మాలను తెలుపబడే సమయం, శోధకుని బాణములను తిరగొట్టే శక్తినిచ్చే సమయం. ఎవరైతే ఆయనతో గడుపుతారో దయ్యములను వెళ్ళగొట్టే అధికారం ప్రభువారికి ఇచ్చారు. ఆ రకమైన నిజ శిష్యుడుగా నీవు నేను మనం ఉందుము గాక. ఆమెన్. పరిశుద్ధుడా, ప్రేమగల పరలోక తండ్రి, నీకు స్తోత్ర వందనాలు. ఆశ్చర్యకరుడు, అద్భుతాలు జరిగించే దేవుడు నాయన, నిజమైన శిష్యులుగా యేసు క్రీస్తునకు మంచి శిష్యులుగా ఉండేవారంగా మమ్మల్ని నన్ను చేయండి. యేసయ్య నామములో అడిగి ఉన్నాం మా తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ, ప్రత్యేకంగా ఈ ఉదయకాల ధ్యానాల్లో పాల్గొన్న ప్రతి వారికి తోడై ఉండి నడిపించును గాక. ఆమెన్.